సత్య రూమ్లోకి వచ్చి ఇంకా బయట జరిగిన విషయం అందరూ తిట్టింది గుర్తు చేసుకొని తను బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే క్రిష్ నార్మల్గా లోపలికి వచ్చేస్తాడు. సడన్గా గీత దాటబోయి అక్కడే ఆగిపోయి సత్య గీత గీసి ఈ గీత దాటొద్దు అని చెప్పిందంతా గుర్తు చేసుకొని అక్కడే ఆగిపోతాడు. ఇంతలోనే సత్య అది చూసి, ఏంటి గీత దాటుతున్నావా, నీకెంత చెప్పినా అర్థం కాదా, అంత వీక్నెస్గా ఉన్నావా, ఆగలేకపోతున్నావా అని చెప్పేసి మాట్లాడుతూ, అయితే వెళ్ళి మెడిటేషన్ చెయ్యి, కాస్త ఆ నరాల వీక్నెస్ అన్నా తగ్గుద్ది అని చెప్పేసి సత్య అంటుంది. అప్పుడు వెంటనే ఇంకా క్రిష్ ఉండి, మెడిటేషన్ చేయాల్సింది నేను కాదు, నువ్వు వెళ్ళి మెడిటేషన్ చెయ్యి, అప్పుడైనా యువతలో వ్యక్తిని అర్థం చేసుకోవడం తెలుస్తుంది, ఎప్పుడు రాక్షసులా పీక్కొని తినడం కాదు అని చెప్పేసి అలా క్రిష్ అంటాడు. క్రిష్ ఉండి, అయినా నేను గీత దాటుతుంది నువ్వు బాధపడుతున్నావని నిన్ను ఒక ఫ్రెండులా వచ్చి ఓదారుద్దాం అనుకున్నాను కానీ మొగుడి స్థానంలో కాదు అని చెప్పేసి క్రిష్ అంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి, నీ ఓదార్పు ఏమో నాకు అవసరం లేదు, నీ బోడి ఓదార్పు ఎవడు కోరుకుంటున్నాడు, అయినా నువ్వు ఎప్పుడూ చెప్తావు కదా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటావు, ఎప్పుడు ఇంట్లో ఎవరైనా తిడితే నువ్వు నాకు సపోర్ట్ చేసి మాట్లాడతావు, వాళ్ళకి ఎదురు చెప్తావు కదా, మరి ఈరోజు ఏమైంది, ఈరోజు నువ్వెందుకు నాకు సపోర్టుగా మాట్లాడలేదు, నీ ప్రేమ ఏమైంది ఈరోజు అంటే ఆ ప్రేమ అంతా నటన కదా, అందుకే నీ నటన ప్రేమను మర్చిపోయి ఈరోజు అడ్డుపడలేదు కదా అని సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, హలో నేను చెప్తాను, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజం చెప్తాను విను, నేను నీకు ఎందుకు అడ్డుపడలేదు తెలుసా, వాళ్ళు తిడుతుంటే నేను అడ్డుపడ్డాననుకో మా బాపు చాలా సీరియస్ అవుతాడు, మా బాపు ఆ ముడుపుని ఒక ప్రసాదంలా ఒక వరంలా భావిస్తున్నాడు, అంత ముడుపు కాలిపోయినప్పుడు నేను తనకి ఎదురు చెప్పాననుకో సరాసరి నిన్ను మెడబట్టి ఇంట్లో నుండి బయటికి గెంటేసేవాడు తెలుసా, అందుకనేసి నేను అడ్డు చెప్పలేదు, ఇప్పుడైనా జర మైండ్కి ఎక్కిందా అని చెప్పేసి క్రిష్ అంటూ ఉంటాడు. ఇంతలోనే సత్య వాళ్ళ అమ్మ అయితే తనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. సత్య వెళ్ళి ఫోన్ చూసి, మా అమ్మ ఫోన్ చేస్తుంది, నేను మాట్లాడుకోవాలి, కాస్త నువ్వు బయటికి వెళ్తావా లేకపోతే నన్నే బయటికి వెళ్ళిపోమంటావా అని సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, మాట్లాడుకో నేనే పోతా, కానీ ఆ పెద్దవాళ్ళు చెప్పింది ఈని జర మైండ్లో యాదించుకో, అప్పుడే బాగుపడతావు, జర మారు అని చెప్పేసి క్రిష్ సత్యతో చెప్పి అక్కడి నుండి క్రిష్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత సత్య వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. మరి ఏం మాట్లాడుతుంది, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.